DMHO Narasimha Naidu మంగళవారం తునిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న పలు ఆసుపత్రులను గుర్తించి నోటీసులు జారీ చేస్తామన్నారు. తునిలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న ఆసుపత్రులను గుర్తించినట్లు DMHO Narasimha Naidu తెలిపారు. మంగళవారం చేపట్టిన ఆకస్మిక తనిఖీలలో పలు ఆసుపత్రుల లోపాలను గుర్తించినట్లు వివరించారు. నిబంధనలు అతిక్రమించిన వారికి నోటీసులు జారీ చేస్తామన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ జె నరసింహ నాయక్, DMHO Kakinada మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ తుని హాస్పిటల్స్ ఇన్స్పెక్షన్స్కి వచ్చాము. సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేసాము కొన్ని హాస్పిటల్స్. ప్రతి హాస్పిటల్లో కూడా కంపల్సరీ హాస్పిటల్ రన్ చేయాలంటే పర్మిషన్ ఉండాలి. అలానే మనకి ప్రతి హాస్పిటల్లో కూడా వాళ్ళు ఏమేం సర్వీస్ ఇస్తున్నారు అనేది డిస్ప్లే చేయాలి. ఎవరెవరు డాక్టర్స్ పనిచేస్తున్నారు అనేది డిస్ప్లే చేయాలి. అలానే టారిఫ్ రేట్లు, మనము ఇచ్చే సర్వీసెస్కి రూమ్ రెంట్గా ఎంత చే- వసూలు చేస్తా ఉన్నాము, ఏం ప్రొసీజర్స్ చేస్తున్నాము, ఎంత వసూలు చేస్తా ఉన్నాము, అవన్నీ కూడా ఖచ్చితంగా రేట్స్ అనేది, టారిఫ్ అనేది డిస్ప్లే చేయాలి. అలానే ఓపీ కింద, అలా లేకపోతే స్కానింగ్ కింద, ఎక్స్రే కింద, ల్యాబ్ టెస్ట్లు ఇవి ఇవి చేస్తాము వాటి కింద అవి రేట్స్ అనేది కంపల్సరీ ప్రతిదీ డిస్ప్లే చేయాలి. ఇలాగ చెయ్యని హాస్పిటల్స్ ఏదైనా ఉంటే మాత్రం వాటి మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఏమన్నా
వైలేషన్స్ ఒకటి రెండు ఐడెంటిఫై చేసామంటే డెఫినెట్గా వాటికి నోటీస్ ఇస్తాం, వాళ్ళకి టైం ఇస్తాం. రెక్టిఫై చేసుకొని కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే సరే, లేకపోతే అదర్వైజ్ will close the. వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, రెన్యువల్ అయిపోయింది. రెన్యువల్ చేయాల్సింది కూడా ఆ, మూడు నెలల ముందే అప్లై చేసుకోవాలి.
ఓకే.
ఆ, మూడు నెలల ముందు అప్లై చేసుకొని మనం ఒకసారి రెన్యువల్ ఇచ్చిన తర్వాత ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది.
ఓకే.
ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది అనగా మూడు నెలల ముందు నుంచే అప్లై చేసుకొని మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి.
నిన్న కూడా ఒక
అలాగా ఎవరైనా రెన్యువల్ చేసుకోకుండా చేస్తున్నా కూడా అది కూడా ఆ, తప్పు కిందే వస్తుంది. ఖచ్చితంగా నైంటీ డేస్ ముందే అప్లై చేసుకొని నెసరీ డాక్యుమెంట్స్ అన్ని ప్రొడ్యూస్ చేసి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. నిన్న ల్యాబొరేటరీ ఒకటి సీజ్ చేయడం జరిగిందండి.
హ్మ్.
దానికి కూడా పర్మిషన్స్ ఏమీ లేవు. ఆల్రెడీ పర్మిషన్ అయిపోయి కూడా వన్ ఇయర్ దాటిపోయింది.
హ్మ్.
అలానే మేము పర్మిషన్ ఇచ్చిన ఒక చోట అయితే ల్యాబ్ రన్ అవుతుంది వేరే వేరే ప్లేస్లో. మనం ఎక్కడైతే పర్మిషన్ ఇస్తామో అదే ప్లేస్లో రన్ చేయాలి. వాళ్ళు ఏదన్నా మార్చు మార్చుకునేది ఉంటే అది ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పర్మిషన్ తీసుకొని ఆ ప్లేస్ మార్చుకోవాలి. సో అలాంటి పర్మిషన్స్ తీసుకొని మనం ఒక చోట ఇస్తే ఇంకొక చోట అలా రన్ చేయకూడదు. అలానే మనకి వ్యాలిడిటీ లేనప్పుడు రన్ చేయకూడదు. సో రన్ చేసినప్పుడు ఖచ్చితంగా క్లోజ్ చేస్తాం. ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి, రెన్యువల్ అయింది. రెన్యువల్ జస్ట్ పదో నెలలో పోయిన నెలతో అయిపోతా ఉంది. అది ఖచ్చితంగా అప్లై చేసి తీసుకోవాలి, ఈ వాటికి తీసుకోవాలి. వాళ్ళు తీసుకోలేదు, అందుకని దాంతో వాళ్ళకి పెనాల్టీ వేయడము, అలానే వాళ్ళకి నోటీస్ ఇవ్వడం చేస్తాం. అలాంటి రెక్టిఫై చేస్తాం ఖచ్చితంగా.